హాయ్ అండి, ఇవాళ మన స్పెషల్ రెసిపీ వచ్చేసి బుడంకాయ పప్పు అండి. చాలా చాలా బాగుంటుంది, ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా కుక్కర్ తీసుకొని ఒక గ్లాస్ కందిపప్పు పోసుకొని శుభ్రంగా కడిగేసుకోవాలి. బుడంకాయలు అయితే ఇవేనండి. ఎప్పుడైనా చూసారా మీరు బుడంకాయలని? వీటిని అయితే శుభ్రంగా కడిగేసుకొని సన్నగా కట్ చేసేసుకోవాలి. కట్ చేసేసుకొని కుక్కర్లో అయితే వేసేసుకోవాలి. ఒక టమాటా తీసుకొని చక్కగా సన్నగా తరిగేసి వేసేసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు వేసుకొని కొంచెం చింతపండు, నాలుగు ఎల్లిపాయలు, కొన్ని మెంతులు వేసుకోవాలండి. మెంతులు వేసుకుంటే పప్పు చాలా టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక నాలుగు ఐదు విజిల్స్ వచ్చే వరకు వచ్చేసి తర్వాత దింపేసుకొని ఈ విధంగా మెత్తగా మెత్తిపేసుకోవాలి. తర్వాత అయితే పోపు వేసుకోవాలి. పోపు ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయినాక పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు చిటపటలాడినాక మిరపకాయలు, తెల్లెల్లిగడ్డ, కరివేపాకు వేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. తర్వాత కొంచెం ఇంగువ వేసేసుకోవాలండి. ఇంగువ వేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. తర్వాత ఈ పప్పునైతే వేసేసుకోవాలి. చూసారా, ఈ విధంగా బుడంకాయ పప్పు అయితే రెడీ అండి. ఒక్కసారి ట్రై చేయండి, ఓకేనా? Thank you for watching. Bye bye. Please subscribe.